చిరుత అస్సలు స్పందించనే లేదంట కుక్కలు చిరుతను చూసి విపరీతంగా మరిగాయి కానీ చిరుత మాత్రం పట్టించుకోకుండా కూర్చోవడం అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆశ్చర్యపరిచింది ఇక పరుగు పందెం మొదలు పెట్టగానే చిరుత తనకేం సంబంధం లేనట్టు కూర్చుంది అప్పుడు సైకాలజిస్టులు చిరుత పులి మనస్తత్వాన్ని స్టడీ చేస్తే తెలిసిన విషయాలు ఏంటంటే చిరుతపులి ఆలోచన స్థాయి వేరని అవి ప్రతి యాక్షన్ కు రియాక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదని ఆలోచించే కేటగిరీకి చెందుతాయని తేల్చారు ఇరవై ఐదు కిలోమీటర్ల స్పీడ్గా పరిగెడుతున్న కుక్కలను చూసినప్పుడు తన లెవెల్కి వాటితో పోటీ పడ్డం విరమించుకుంది చిరుత మీకంటూ ఒక స్థాయి ఉంది అనుకుంటే ఆ స్థాయిని నిలబెట్టుకోవాలనుకుంటే అనవసరమైన మాటల్ని వినకపోవటము విన్నా వాటికి జవాబు చెప్పాలని అనుకోకపోవటమే చాలా ఉత్తమం పోటీ పడాలనుకుంటే మీ స్థాయి ఎదిగేలా ఉండాలి కానీ దిగిపోయేలా ఉండకూడదు ఈరోజే ఆలోచించండి మీ రేస్ ఎవరితో కామెంట్ బాక్స్లో చెప్పండి